పోలీసుల తీరుపై, పోలీసులు పెడుతున్న కేసులపై హైకోర్టు సైతం తాజాగా ఆగ్రహం వ్యక్తం చేసింది. కేసులు పెట్టడం, లోపలేయడం, కొట్టడం తప్ప మీరేం చేస్తున్నారు అంటూ హైకోర్టు ప్రశ్నించిందట. అసలు దర్యాప్తు ఎక్కడ జరుగుతోంది? కోర్టు ఆదేశాలను చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు. ఇలాంటి తీరునైతే సహించేది లేదు అంటూ పోలీసుల తీరు మీద మండిపడింది హైకోర్టు. తాజాగా అంటే ఒక కేసుకు సంబంధించి, ప్రకాశం జిల్లాలో ఒక కేసుకు సంబంధించి ఎలాంటి దర్యాప్తు చేయలేదు అంటూ, ఏ వివరాలు సమర్పించలేదు అంటూ కోర్టు పేర్కొన్న నేపథ్యంలో తాజాగా రమణ అనే ఒక వ్యక్తి మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయని చెప్తున్నారు. అలాంటప్పుడు ఈ కేసులో దర్యాప్తు వివరాలను ఎందుకు తమ ముందు ఉంచలేదు అంటూ పోలీసులను ప్రశ్నించింది హైకోర్టు. రమణ అరెస్టు వ్యవహారాన్ని డీజీపీ దృష్టికి తీసుకెళ్లాలని గత విచారణ సమయంలో తాము ఆదేశాలు జారీ చేశామని గుర్తు చేసింది. తమ ఆదేశాల మేరకు ఈ విషయంలో డీజీపీ ఏం చర్యలు తీసుకున్నారని కూడా ప్రశ్నించింది. రమణ అరెస్టు విషయంలో నివేదికలు ఇవ్వడానికి ప్రకాశం జిల్లా ఎస్పీ విశాఖపట్నం కమిషనర్లకు మరింత గడువునిచ్చింది. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఐదుకైతే వాయిదా వేసింది. అంటే పోలీసుల విషయంలో ఎలా అసహనంగా ఉంది హైకోర్టు, ఎంత అసహనంగా ఉంది అనేది ఈ కేసు ఒక నిదర్శనం అని చెప్పాలి. అలాగే తన భర్తను అక్రమంగా నిర్బంధించారంటూ బోసా లక్ష్మి అనే ఒక మహిళ పిటిషన్ దాఖలు చేసిన నేపథ్యంలో Chandrababu, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ తదితరులను విమర్శిస్తూ సామాజిక మాధ్యమాల్లో పోస్టులు పెట్టారంటూ విశాఖపట్నం మద్దిలపాలెంలో చైతన్య నగర్కు చెందిన బోసా రమణ కొద్ది కాలం కిందట అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. తన భర్తను ప్రకాశం జిల్లా పొదిలి దర్శి పోలీసులు అక్రమంగా నిర్బంధించారు అంటూ ఆయన కోర్టులో హాజరుపరిచేలాగా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ఆమె హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యం మీద జస్టిస్ రావు రఘునందనరావు ధర్మాసనం ఇటీవల విచారణ జరిపింది. రమణ అరెస్టు విషయంలో Podili Darsi station house officer ఎవరైతే ఉంటారో ఎస్హెచ్ఓలో వాళ్ళనైతే వివరణ కోరింది. అంటే ఒక రకంగా ఇప్పుడు నిన్న పోలీసుల విషయంలో ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారు కాస్తంత దూకుడుగా మాట్లాడారో, అనుచిత వ్యాఖ్యలు చేశారు, ఇప్పుడు హైకోర్టు కూడా ఒక కేసు వ్యవహారంలో పోలీసులు మీరు విచారణ సరిగ్గా జరపట్లేదు అని మాట్లాడడం, మరి దీనికి పోలీస్ వ్యవస్థ ఏం సమాధానం చెప్తుందో చూడాలి.